సొంత అన్నలు పట్టుకుని అమ్మేస్తా ఉంటే కూడా అతని ముఖములో విశ్వాసం కనిపిస్తా ఉన్నది. ఉందా నీకు ఈరోజు అటువంటి విశ్వాసం? నిన్ను కూడా అనేక మంది తృణీకరిస్తా ఉన్నారేమో నీ జీవితంలో, నీ కుటుంబంలోనే, నీ ఉద్యోగ పరిస్థితుల్లో, నీ బంధువుల్లో నుంచే, నీవున్న ప్రాంతంలోనే ఎవరైనా నిన్ను తృణీకరిస్తున్నప్పటికీ కూడా తృణీకారంలో సహితము నీవు విశ్వాసాన్ని కనుపరచగలిగితే ఎంత అద్భుతమో తెలుసా? ఒక విత్తనాన్ని చూసినప్పుడు ఆ విత్తనం అనేటువంటిది ఎక్కడ పడుతుంది? ఫస్ట్ మట్టి లోపలికి వెళ్ళిపోద్ది, కాళ్లతో త్రొక్కబడుతుంది, తృణీకరించబడుతుంది. అది ఎప్పుడైతే మట్టి లోపలికి వెళ్ళి కాళ్లతో త్రొక్కబడి తృణీకరించబడి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత, మేబీ ఇప్పుడంటే మనకు అది పైకి వస్తుందని తెలుసు, భూమిలోకి వెళ్ళిపోయింది, కప్పడిపోయింది, ఎక్కడుందో తెలియదు అని చెప్పి తొలినాళ్లలో మానవుడు అనుకున్నాడేమో, అయ్యో అయిపోయింది, దీని పని అయిపోయింది, లేదా దాన్ని తొక్కేసి ఆ యొక్క జంతువులను కూడా తొక్కేస్తుంటే అయిపోయింది, దీని పని అయిపోయింది, కనిపించదు అనుకున్నాడేమో. కానీ కొన్ని దినాలు వెయిట్ చేస్తే చాలు, ఆ తర్వాత మరలా అదే విత్తనము చచ్చిన తరువాత మహావృక్షం అవుతుంది. హల్లెలూయా. నీ జీవితంలో నీవు కూడా తృణీకరించబడుతూ ఉన్నట్లయితే గనక నీవు కేవలము ఈ రోజున మరుగున చేయబడుతున్నావంతే. రిమెంబర్, తిరస్కారము నీ జీవితానికి అంతము కాదు, దేవుని ప్రణాళికకు ఆరంభం. రిజెక్ట్ చేశారా వీసాని? ఇంటర్వ్యూకి వెళ్తే రిజెక్ట్ చేశారా? డిఎస్సికి రాస్తే రిజెక్ట్ చేశారా? అయిందా రిజెక్ట్? అది అంతం కాదు, అది దేవుని ప్రణాళికకు ఆరంభం.